Breaking news. Karnataka మాజీ డీజీపీ ఓం ప్రకాష్ హత్య కేసులో తాజాగా అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇది కేవలం హత్య కేసు మాత్రమే కాదు, భయంకరమైన ప్రణాళిక, గూగుల్ సాక్షిగా అమలైన మానవత్వం మరిచిన ఘోర ఘటన. కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ హత్య కేసులో తాజాగా వెలుగులోకి వచ్చిన విషయాలు అందరినీ షాక్కి గురిచేస్తున్నాయి. ఆయన భార్య పల్లవి తన భర్తను హత్య చేయడానికి ముందే గూగుల్లో విచిత్రమైన విషయాలు వెతికినట్టు పోలీసులు గుర్తించారు. ఎక్కడ నరాలు కత్తిరిస్తే మనిషి తక్షణమే చనిపోతాడా అనే విషయాలు కూడా పల్లవి గూగుల్లో వెతికినట్టు సమాచారం. ఇది ఏకంగా ఐదు రోజుల ప్రణాళిక. చివరికి ఓం ప్రకాష్ ను తానే హత్య చేశానని పల్లవి అంగీకరించింది. విచారణలో కుమార్తె కృతి పాత్ర కూడా ఉన్నట్టు బయటపడింది. ఇద్దరూ కలిసి ఓం ప్రకాష్ ను తొలగించేందుకు పథకం రచించినట్టు సమాచారం. ఇప్పటికే పల్లవిని పోలీసులు అరెస్టు చేసి కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించింది. ఆమె మానసిక స్థితిని వైద్యులు పరిశీలిస్తున్నారు. హత్యకు ముందు ఐపీఎస్ కుటుంబ సభ్యులు వాట్సాప్ గ్రూప్ లో పల్లవి కొన్ని మెసేజెస్ కూడా పెట్టినట్లు తెలుస్తోంది. తనను బంధించారంటూ, కుమార్తె భద్రతపై ఆందోళనగా ఉన్నానంటూ పేర్కొనటం తీవ్ర అనుమానాలకు తావిస్తోంది. ఈ హత్యకు ఆస్తి గొడవలే ప్రాథమిక కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఓం ప్రకాష్ తన కుమారుడు, చెల్లెలకు ఉత్తర కన్నడ జిల్లాలో ఉన్న పదిహేడు ఎకరాల భూమిని రాసేందుకు సిద్ధమైన తర్వాతే గొడవలు తీవ్రతరమయ్యాయని సమాచారం. ఈ సంఘటనపై ఓం ప్రకాష్ కుమారుడు కార్తీక్ పోలీసులకు ఫిర్యాదు చేయగా దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. ఇలాంటి సంఘటనలు భార్యాభర్తల మధ్య ఉన్న విశ్వాసాన్ని, కుటుంబ బంధాలను ఏ స్థాయికి తీసుకువెళ్తాయో మనం ఊహించలేం. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.